ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని మున్సిపాలిటీలో అసంపూర్తి పనులతో చేపట్టిన పనుల వల్ల ప్రజలకు తిప్పలు తప్పడం లేదు. పట్టణంలోని పాత ట్రెజరీ కార్యాలయం ఎదురుగా ఉన్న ప్రాంతంలో మున్సిపాలిటీ ద్వారా కాలువను నిర్మాణించారు. అయితే ఈ కాలువకు కనెక్టివిటీ లేకపోవడంతో మరుగునీరు ముందుకు పోయే వీలు లేక రోడ్డుపై చేరి మడుగును తలపిస్తూ దుర్వాసన వెదజల్లుతోంది. ఈ మార్గంలోనే విద్యార్థులు నిత్యం రాకపోకలు సాగించాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రజలకు ఇబ్బందులు తొలగించే విధంగా అభివృద్ధి పనులు చేపట్టాల్సి ఉండగా, ఇలా ప్రజలు ఇబ్బందులు పడే విధంగా అసంపూర్తి పనులు చేపట్టడంపై స్థానిక ప్రజలతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోడ్డుపై భారీగానే చేరిన మరుగునీరు నెలల తరబడి నిల్వ చేరి దుర్గంధం వెదజల్లడంతో పాటు దోమల ఉత్పత్తి కేంద్రాలుగా మారి ఉన్నాయి. దీంతో స్థానికులు ఈ దోమల కారణంగా అంటు రోగాల బారిన పడుతున్నామని వాపోతున్నారు. ప్రస్తుతం మలేరియా, పైలేరియా, విషజ్వరాలు వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో ఇలా అస్తవ్యస్తంగా మరుగునీటి వ్యవస్థతో ఈ పరిస్థితి మరింత దయనీయంగా మారుతుందని స్థానికులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ పాలకులు, అధికారులు స్పందించి వెంటనే ఇక్కడ కనెక్టివిటీ కాలువను ఏర్పాటు చేసి ప్రజలకు ఇబ్బందులు తొలగించాలని వేడుకుంటున్నారు.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.